సరిహద్దులు దాటిన ఫోన్ tapping అంట. వాయ్ అబ్బా, సరిహద్దులు దాటిన phone tapping జాబితాలో తెలంగాణతో పాటు ఏపీ నేతల ఫోన్లు కూడా చేసిరంట సార్ ట్యాపింగ్. ఇది చూడండి, ఏపీ కాంగ్రెస్ చీఫ్ షర్మిల కదలికలు సంభాషణలపై కూడా నిఘా పెట్టారు. ఎప్పటికప్పుడు ఆ వివరాలను నాటి ఏపీ సీఎం జగన్ కూడా జగన్కు అంటే తవ్వుతున్న కొద్దీ బయటపడుతున్నటువంటి ప్రభాకర్ రావు లీలలు. నేడు ఆయనను మరోసారి విచారించనున్న సిట్టు. ఎవరి ఆదేశాలతో phone tapping జరిగిందని జరిగిందని జరిగింది నిర్ధారించుకునే ప్రయత్నంలో అధికారులు టీపీసీ మహేష్ కుమార్ గౌడ్, గాలి అనిల్ కుమార్, గద్వాల నేత సరిత వాంగ్ వాంగ్మూలాల నమోదు. phone tapping కేసులో కేసీఆర్, కేటీఆర్తో పాటు సంబంధిత అధికారులను శిక్షించే శిక్షించాల్సిందే అని చెప్పి మహేష్ కుమార్ గౌడ్ నేడు సిట్ ముందుకు బీజేపీ నాయకులు కూడా వస్తా ఉన్నారు. నేను ఏమంటున్నా అంటే ఇది మామూలు కాదు. కేసీఆర్ కుటుంబము స్వైర విహారం చేసిందని నేను ఎప్పుడో చెప్పిన. స్వైర విహారం అంటే అది మామూలు కాదు. వాళ్ళు ఎట్లా చేసిరంటే కబడ్డీ ఆడిరంటే, ఒకవేళ కే మీరు మనుషులే అయితే, మీరు రాజకీయ నాయకులే అయితే, మీరు బంగారు తెలంగాణనే చేసి ఉంటే, మీరు ఉద్యోగాలే ఇచ్చి ఉంటే, మీరు కాళేశ్వరం చిత్తశుద్ధితో కట్టి కట్టిన ఉంటే, మీరు ధరణి ధరణి ప్రజల కోసమే మీరు తెచ్చి ఉంటే, మీరు అప్పులు ప్రజల కోసమే మీరు తెచ్చి ఉంటే, మీరు ప్రజా ఉద్ధరణ పనులే మీరు చేసి ఉంటే, సిగ్గు తప్పిన సన్నాసులారా, మీరు మనుషులా మనుషులా అంట ఎందుకు phone tapping చేసిరు అంటే ఇలా రాజ్యాంగ దుర్వినియోగం, అధికార దుర్వినియోగం చేసినటువంటి ఈ దుర్మార్గం ఈ కుటుంబాన్ని శాశ్వతంగా జైల్లో పెట్టాలి, శాశ్వతంగా జైల్లో పెట్టాలి అంటున్నా. phone tapping చేసి రెండు వేల పద్దెనిమిదిలో కాంగ్రెస్ పార్టీని కాంగ్రెస్ పార్టీ ఓటమి కారణం ఎవరు? ఈ దొంగలే. అంటే జనాలు ఏమనుకురు, కేసీఆర్ పెద్ద నాయకుడు అందరూ అనుకోరు, కానీ దొంగ నాయకుడు అని కూడా అనుకోలే. ఇలా ఇప్పుడు ఇతర పార్టీ ఉంది కాబట్టి అవతల ఏదో ఒక పార్టీలో ఉండాలి కాబట్టి ఆ పార్టీలో ఉండాల్సింది తప్ప ఆ నాయకుని గురించి ఏం చెప్పుకోవాలో అర్థం కాని పరిస్థితి. అయ్యా అంతమంది పనికిరాని యూట్యూబ్ ఛానళ్ళు, చదువు సక్కర్లేని వాళ్ళు అంత ఇష్టం ఏది పడితే అది మాట్లాడుతూ ఉన్నారు కదా. ఎందుకు చేసిర్రు? ఎందుకు మూసి నదిలో పడేసిర్రు? ఎందుకు కంప్యూటర్ విడిభాగాలను పలగొట్టి మూసి నదిలో పడేసిర్రు? హార్డ్ డిస్కులు ఏడబెట్టి వీళ్ళంతా హార్డ్ డిస్కులన్నీ మూసి నదిలో పడేసినటువంటి దొంగలయ్య వీళ్ళు. మీరు పాలకులు చక్కగా అయితే, మీకు చిత్తశుద్ధి ఉండి ప్రజల్ని మీరు పరిపాలన చక్కగా చేసి ఉంటే ఎందుకు ఈ దొడ్డిదారిన ఈ phone tapping ద్వారా గెలవాల్సి వచ్చింది? అప్పుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి ఉత్తమ్ కుమార్ రెడ్డి పైసలు మొత్తం ఇదే పని. ఇప్పుడు పైసలు లేక ఉత్తమ్ కుమార్ రెడ్డి అందరూ పట్టుకుంటారు అని చెప్పి ఈ పైసలు ఉంటాయి నియోజకవర్గం ఖర్చులు. ఆ కార్లో ఇది మా డెక్కలు అందులో పెట్టుకపోతే అందులో పెట్టుకపోతే కూడా పట్టుకుని పోయి వీళ్ళే రేవంత్ రెడ్డికి పిలిచి అది చేసి ఇది చేసి నాకు పైసలు ఇప్పుడు ఏం చేశారంటే, ఇప్పుడు వీడి ఎమ్మెల్సీ కూడా ఉండే, నేను ఓటేస్తా నాకు పైసలు అని వీనితోనే టీడీపీకి ఫోన్ చేయించారు. టీడీపీకి ఫో ఫోన్ చేపిస్తే చెప్పారు ఎవరు మధ్యవర్తి, ఆ దానికి మధ్యవర్తిత్వం వహించిన ఆయన రేవంత్ రెడ్డికి అసలు ఈ విషయం తెలియదంట, తెలియదంట. అరే ఆ ఓటేస్తున్నాడు, ఓటేస్తే మనకు మంచిదే కదా అనుకుంటారు, మరి ఏమనుకున్నారు ఆ టీఆర్ఎస్ వాడు మనోడే వచ్చి కలుస్తా కలుస్తా అంటాడు. పోతే మళ్ళీ పోతేప్పుడు రేవంత్ రెడ్డి ఒకటే అసలు విషయం రేవంత్ రెడ్డికి ఏం తెలియదంట. అన్నం పూర్వం రేవంత్ రెడ్డి వరకు పోయి మొత్తం కెమెరాలు పెట్టి అందులో పైసలు ఉన్నట్టు సంచి పెట్టి ఈ సన్నాసులే టీఆర్ఎస్ డబ్బులు ఏమనివి, ఈ టీఆర్ఎస్ దొంగలే డబ్బులు కూడా డబ్బులు సంచి పెట్టి రేవంత్ రెడ్డి ఓటేయనికి అంటే ఇప్పుడు ఓట్లు అడగనికి పోతారు ఎవడైనా, ఎమ్మెల్సీ ఓట్లు అడగనికి పోతే రేవంత్ రెడ్డి డబ్బులు ఇచ్చిండు, సంచులతో దొరికిపోయాడు. డబ్బులు ఈ దొంగలే, ఈ బీఆర్ఎస్ దొంగలే ఈ డబ్బులు. ఆడ సంచులు పెట్టి మీడియా పెట్టి అంటే ఎట్లా phone tapping ద్వారా ఈ రేవంత్ రెడ్డి వస్తాడు, ఆడికి వస్తడానికి కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఉన్నారుగా ఎమ్మెల్సీ టీఆర్ఎస్ వాడు, వాడు ఎమ్మెల్సీ ఎట్లా అమ్మాయి ఎన్ఆర్ఐ కోట కింద ఎమ్మెల్సీ, ఆ ఎమ్మెల్సీతోనే మళ్ళీ ఫోన్ చేయించారు టీడీపీలకు, నేను ఓటేస్తా నాకు పైసలు ఇయ్యి, నేను ఓటేస్తా నాకు పైసలు అని ఈ దొంగ ఫోన్ చేసాడు. ఫోన్ చేసినాక మరి ఎట్లనా ఎవరు మాట్లాడాలి, మరి పైసలు ఎట్లంటే పైసలు మనకు సంబంధం, రేవంత్ రెడ్డి ఒకసారి మాట్లాడరాపో అని చెప్పి చంద్రబాబు నాయుడు ఆ పార్టీలో ఉన్నాడు కాబట్టి రేవంత్ రెడ్డికి ఏం చెప్పిండు, డైరెక్ట్ పోయిరాపో అంటే ఈయన పోయినట్టుంది. పోయే వరకు దొంగలు సంచులు గించులు ఆడ పెట్టున్నాయి, మీరు చూడండి అవి కెమెరాలో. సో ఆ మూట ఉంది, ఆ బ్యాగ్ ఆడ పెట్టుంటారు వాళ్ళే, అన్ని వాళ్ళే ఏర్పాటు చేసి. అంటే ఇలా కేసీఆర్ ఏమనుకో అంటే రేవంత్ రెడ్డి అనేటువంటి ఒక వ్యక్తి ఒకవేళ ఈ తెలంగాణ లేకపోతే తెలంగాణను మొత్తం ఒక పది ఏళ్ళ ఒక ఇరవై ఏళ్ళ టోటల్ బొందలగడ్డ చేసి బ్రిటిషర్ల కన్నా అధ్వానం మొత్తం మీద దోసుకొని ఈ ప్రపంచం విడిచి వెళ్ళిపోదామని రెడీ అయ్యారు. అదొక దొంగల మూట. వీళ్ళు చేసినటువంటి రేవంత్ రెడ్డిని చేద్దామని అంటే రేవంత్ రెడ్డిని జైల్లో పెడితే అది లెక్క ప్రకారంగా ఏంది ఏం కథ, అది ఎక్కడ తేలలేదు. ఇక రేవంత్ రెడ్డిని కొడంగల్లో ఓడిస్తామని ఓడించారు. దాని తర్వాత ఈ కథలు మామూలుగా వాళ్ళే రేవంత్ రెడ్డి జైల్లో పెడితే భయపడిస్తే అది చేస్తే ఇది చేస్తే రాష్ట్రాన్ని నాశనం చేస్తామని అనుకున్నారు. ఇక మొత్తం మీద ఇలా సర్వనాశనం అయిపోయే పరిస్థితికి వచ్చింది. ఇలా పాపం మైండ్ ఏమైందంటే రాష్ట్ర ప్రజల యొక్క ఉసురు తలిగి ఇలా రాష్ట్రాన్ని మొత్తం నాశనం చేసినటువంటి వీళ్ళు మొత్తము భవిష్యత్తు మొత్తం ఊసిపోతుంది, ఇక ఉండదు అది. ఇక ఇప్పుడు బీజేపీ బీఆర్ఎస్ రెండు కలుస్తాయి అంతే. బీజేపీ బీఆర్ఎస్ కలిసి హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్తా ఉన్నా, ఏవీఎం ఛానల్ నేను చెప్తా ఉన్నా, అవి రెండు కలిసినా కాంగ్రెస్ టచ్ చేయలేవు వీళ్ళు. ఎందుకంటే ఆ ఆలయంతో పెగాసస్ వాడి ఇవాళ మొత్తం పెగాసస్ వాడి ఫోన్ ట్యాపింగ్ల ద్వారా నరేంద్ర మోడీ, ఫోన్ ట్యాపింగ్లు ఈవీఎంలు ఈ రెండు. నరేంద్ర మోడీ ఏం బిగ్ కట్టలు కట్టిండే, ఏడ ప్రాజెక్టులు కట్టిండు, ఏడ ఉద్యోగాలు వచ్చిండు, ఏం బాగుపరిచింది మీద మనం ఏం చేసిండు అంటున్నా. నాశనం, దేశాన్ని నాశనం చేసిండు ఎట్లా గెలుస్తా ఉన్నాడు అంటే అది కూడా పెగాసెసే. నరేంద్ర మోడీ కేసీఆర్ ఒక్కతాడు ఒక్కతాడు ముక్కలే, వీళ్ళిద్దరు కూడా దొంగ రాజకీయాలే చేస్తోళ్ళే, ఇలా ప్రజలను ముంచుతోళ్ళే, ప్రజలకు వీళ్ళకి సంబంధం లేదు, పేద వర్గాల నుంచి కానీ పేద ప్రజలకు వీళ్ళకి సంబంధం లేదు, ఇది ఒక దొంగల ముఠ.
ఒకడేమో ప్రాంతం సెంటిమెంటు, ఒకడేమో మతం సెంటిమెంటు. ఈ రెండింటితో ప్రజలను మప్పరుస్తూ రాష్ట్ర సంపద, దేశ సంపద మొత్తం కాజేసారు. ఇది వీళ్ళ పరిస్థితి. ఇజ్జతువా పరువా?